సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరియు పౌర సంబంధాల సమాచార శాఖ గారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి సూర్యాపేట జిల్లా టీం లీడరు అన్న వెన్నెల నాగరాజు గారి కళాబృందం ద్వారా ఈరోజు మన సూర్యాపేట మండలం రత్నాపురం ఆవాస ప్రాంతాలలో ప్రభుత్వం అందిస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలపైన తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు నెమ్మాది శ్రవంతి మీ ముందు ఒక పాట.
ప్రజాపాలన సర్కారొచ్చే ప్రగతి బాటదారులు చూపే చెల్లెమ్మో, అరే చెల్లెమ్మో, ఓ నా చెల్లెమ్మో, చీకటి రోజులు తరిమి వేసే చూడమ్మో, వెన్నెల వెలుగు పంచునమ్మా.
చెల్లమ్మో, చీకటి రోజులు తరిమి వేసే చూడమ్మో, వెన్నెల వెలుగులు పంచునమ్మా.
అరే చెల్లెమ్మో, చీకటి రోజులు తరిమి వేసే చూడమ్మో, వెన్నెల వెలుగు పంచునమ్మా.
చెల్లమ్మో, చీకటి రోజులు తరిమి వేసే చూడమ్మో, వెన్నెల వెలుగులు పంచునమ్మా.
రైతే రాజన్న మాట నిజం చేసి చూపినారు చెల్లెమ్మో, అరే చెల్లెమ్మో, ఓ నా చెల్లెమ్మో, 2 లక్షల రూపాయలు చూడమ్మో, రుణమాఫీ చేసినారు.
చెల్లమ్మో, 2 లక్షల రూపాయలు చూడమ్మో, రుణమాఫీ చేసినారు.
అరే చెల్లెమ్మో, 2 లక్షల రూపాయలు చూడమ్మో, రుణమాఫీ చేసినారు.
చెల్లమ్మో, 2 లక్షల రూపాయలు చూడమ్మో, రుణమాఫీ చేసినారు.
మహాలక్ష్మి పథకం ఇచ్చి మహిళా మనుల చేరాదీసే చెల్లెమ్మో, అరే చెల్లెమ్మో, ఓ నా చెల్లెమ్మో, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చూడమ్మో, సబ్సిడీ గ్యాసు అందిస్తుంది.
చెల్లమ్మో, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చూడమ్మో, సబ్సిడీ గ్యాసు అందిస్తుంది.
అరే చెల్లెమ్మో, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చూడమ్మో, సబ్సిడీ గ్యాసు అందిస్తుంది.
చెల్లమ్మో, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చూడమ్మో, సబ్సిడీ గ్యాసు అందిస్తుంది.
ఇందిరా మహిళా శక్తి తోటి ఇంటింటికి వరాలంట చెల్లెమ్మో, అరే చెల్లెమ్మో, ఓ నా చెల్లెమ్మో, వడ్డీ లేని రుణాలంట చూడమ్మో, ఆర్థికంగా ఎదగాలంటూ.
చెల్లమ్మో, వడ్డీ లేని రుణాలంట చూడమ్మో, ఆర్థికంగా ఎదగాలంట.
ప్రజాపాలన సర్కారొచ్చే ప్రగతి బాటదారులు చూపే చెల్లెమ్మో, అరే చెల్లెమ్మో, ఓ నా చెల్లెమ్మో, చీకటి రోజులు తరిమి వేసే చూడమ్మో, పంచునమ్మా.
వెన్నెల వెలుగులు చెల్లమ్మో, చీకటి రోజులు తరిమి వేసే చూడమ్మో, వెన్నెల వెలుగులు పంచునమ్మా. చెల్లమ్మో, చీకటి రోజులు తరిమి వేసే చూడమ్మో, వెన్నెల వెలుగులు పంచునమ్మా.
ఇంతసేపు మా ఆట పాట విని అర్థం చేసుకున్న గ్రామ పంచాయతీకి ధన్యవాదాలు తెలియజేస్తూ అక్కలార పని.